నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత గోరంట్ల మాధవ్ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడుతున్నట్టు, ముఖ్యంగా మంత్రి nara lokesh గారి మీద కొన్ని వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు. అసలు వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, గోరంట్ల మాధవ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు మంత్రి nara lokesh గారి మీద. ఏంటి మేడం అంటే మీరేం చెప్తారు మేడం?
పోయి పోయి మీరు గోరంట్ల మాధవ్ గారి గురించి అడిగారు. ఆయన పాపం పోలీస్ శాఖలో పనిచేసి అక్కడి నుంచి ఆయన పాపం వైసీపీలోకి వచ్చి హిందూపురం ఎంపీగా గతంలో గెలిచి 2019లో, తర్వాత బూతులకి ఆయన కూడా అర్జుడు. తర్వాత ఎలాంటి వీడియోస్ ఆయన చూపించాడో, ఏం చేశాడో, వీడియోలో ఆయన లీలలేంటో, రాసలీలలేంటో అందరూ చూశారు. అటువంటి గోరంట్ల మాధవ్ గారు వచ్చి ఇవాళ లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాడు. ఆయన లోకేష్ని నిలదీస్తున్నాడు, ప్రశ్నించడం కూడా కాదు. అంటే నీ స్థాయి ఎంత మాధవ్ అని అడుగుతున్నాం మనం. అంటే నీకులాగా ఇలాంటి చెడ్డ పనులు చేయని లోకేష్ని ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన అడుగడుగు వేస్తూ ఉంటే మీరు వెనక్కి లాగుదామని చూస్తే అడుగులు ఆగవు, అంతే కదా. కాబట్టి ఇవాళ ఆయన ఏమంటున్నాడు, మీరు రాజ్యాంగాన్ని అమలు చేయట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అంటున్నాడు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటో వాళ్లే విడమర్చి చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నది భారత రాజ్యాంగమే అమలవుతోంది. అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగం అయితే రాయించారో, రాశారో అదే రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలవుతోంది. అంటే వీళ్ళకి ఏమైనా కొత్తగా రెడ్ బుక్ రాజ్యాంగం అని మరి వీళ్ళకి ఏమైనా కళ్ళకు కనిపిస్తోందో లేకపోతే నిద్రలో ఏమైనా కనిపించిందో మనకు తెలియదండి. తర్వాత ఆయన ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్లో, ఇవాళ కాదు నిన్న కూడా ఎవరు పెట్టినా వైసీపీ వాళ్ళు ఆయన ఎవరు పర్యటనల గురించే మాట్లాడుతున్నారు. నిన్న కూడా అలాగే వేరే వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. మీరు మాట్లాడాల్సింది ఫస్ట్ థింగ్ ఏంటంటే, సారీ ఒక కరెక్షన్ మాధవ్ గారికి, ఆయన ప్రతిపక్ష నేత కాదండి, ముందు అది గమనించండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కానీ ప్రతిపక్ష నేత, ఫస్ట్ అది తెలుసుకోండి. అంటే పార్టీలో ఉంటూ మీ నాయకుడు ఏంటో తెలియకపోతే ఇంకా మీ ప్రెస్ మీట్కి విలువే ఉంటుంది కదా. కాబట్టి ఇవాళ ప్రతిపక్ష నేత కాని ప్రతిపక్ష నేత గురించి ఒక గొప్ప వ్యక్తి వచ్చి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. లోకేష్ గారిని నిలదీయడం ఇంకా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే పాపం వారి పర్యటనల్లో జనం కోసం జగన్, జగన్ కోసం జనం అనుకునే వాళ్ళు ఆ జనాన్ని అడ్డగిస్తున్నారు. ఇక్కడ జనాన్ని ఎవరు అడ్డగించట్లేదండి. మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే మనుషుల వల్ల ప్రజలు ఇబ్బందులకి గురవుతున్నారు. ప్రజలే ఒప్పుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి రావద్దు అని అంటున్నారు. ఆయన ఏదో ఆ యలహంక ప్యాలెస్లోనే ఉంటే బాగుంటుంది 365 రోజులను, వారానికి ఒకసారి వచ్చి మా ప్రాణాలు ఎందుకు తీస్తాడు ఆయన, మాకేమీ అంత ఉబలాటంగా లేదు, అన్నీ సజావుగా సాగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా చాలా చక్కగా పనిచేస్తోంది, గతంలో లాగా బెదిరింపులు ఇలాంటివి లేవని వాళ్ళు అనుకుంటున్నారండి. తర్వాత ఆయన బతిమాలుతున్నాడు పాపం, ఏమని, మీరు మాకు పర్యటనకి అనుమతులు ఇవ్వండి, పర్యటనల్లో మమ్మల్ని అడ్డగించద్దు, మీరు రెస్ట్రిక్షన్స్ పెట్టద్దు. రెస్ట్రిక్షన్స్ పెట్టద్దంటే మీరు సజావుగా మీ యాత్ర చేస్తారని ఏంటి నమ్మకం? మీరు ఒక్కొక్క యాత్రలో ఒక్కొక్కళ్ళని తొక్కుకుంటూ వెళ్ళిపోయారు, ఎంతమంది ప్రాణాలు పోయాయి ఇప్పటికీ? మీరు ఎంతసేపు నిందలు వేయడం, తర్వాత ఒక హడావిడి చేయడం, ఒక మనిషిని చంపటం, ఇవి కాదు కదా. యాత్ర అంటే ఏముండాలి? మీరు వెళ్ళే యాత్రలో ప్రజలకి ఏం మంచి చేస్తున్నారు, ప్రజలకి మీరు ఏం చెప్తున్నారు, ఒక ప్రతిపక్ష నేతగా మీరు ఏం సూచనలు చేశారు అనేది వాళ్ళు ప్రజలు అడుగుతున్నారు. ఎంతసేపు చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం, Pawan Kalyan తిట్టడం ఇది కాదండి ప్రతిపక్ష నేత చేయాల్సింది. ముందు మీరు ప్రతిపక్ష నేత అని అనుకుంటే ఒకవేళ ముందు అసెంబ్లీకి వెళ్ళి కూర్చోండి, అక్కడ మాట్లాడండి, అప్పుడు ప్రజలు మిమ్మల్ని ఒక నాయకుడిగా గుర్తుపెట్టుకుంటారు. ఆల్రెడీ 11 స్థానాలు ఇచ్చామని బాధపడుతున్నారండి ప్రజలు. మీరు ఇలాగే అసెంబ్లీకి వెళ్ళకపోతే, అసలు ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన 5 ఏళ్ళు కొనసాగినందుకు ముందు ప్రజలు మళ్ళీ ఇంకోసారి మిమ్మల్ని 2029లో కనీసం పులివెందుల ఎమ్మెల్యేగా కూడా గెలిపించరు. ఆ విషయం తెలుసుకోండి. గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు మాట్లాడటం వల్ల అది ఎక్కువ హాని చేసేది జగన్మోహన్ రెడ్డికే. ఇలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే ప్రజలు చాలా నవ్వుతున్నారండి. అంటే ఒక జోకర్స్ ఉంటారు చూడండి, మనకి కేతిగాడి పాత్రలు ఉంటాయి మనకు కొన్ని వీటిలలో, అట్లా అనుకుంటున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ వచ్చి మీ జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడకండి. ఆయన ఇంకా తగ్గిస్తున్నారు. మీరు ఇప్పటికే ఆయన గురించి చాలా చులకన భావం ఉంది ప్రజల్లో. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఆయన కొట్టుమిట్టాడుతున్నాడు. మీరు వచ్చి ఇలాంటివి మాట్లాడి మా జగన్ వస్తాడు ప్రజల్లో కంటే ప్రజలు ముందు మీలాంటి వాళ్ళని తన్నకుండా చూసుకోండి. అందుకని మనం చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని వాళ్ళు తగ్గించుకోవద్దు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం మంచి చేశారు ఏడాది కాలంలో చెప్పమనండి. ఎంతసేపు బురద చల్లే ప్రయత్నాలు కాదు.
ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు మేడం, మీ ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు, లోకేష్ గారు ఇంక గుర్తుపెట్టుకుని నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం.
That's what నేను చెప్తున్నది అదే. మీరందరూ వచ్చి మీ సంగతి తేలుస్తాం, మీ అంతు చూస్తాం, మిమ్మల్ని జైల్లో పడేస్తాం, లేదా మిమ్మల్ని చంపుతాం, నరుకుతాం రప్పరప్ప అంటే ప్రజలు ఇవన్నీ విని చూసి వాళ్ళు ఇంకా మీ మీద ఏహ్యభావంతో అమ్మో అసలు వీళ్ళని రానివ్వకూడదు, మనం 11 సీట్లు ఇచ్చాము, ఒక్క సీటు కూడా ఇవ్వకూడదు అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారండి. మీ మాటలు మీకే చేటు చేస్తున్నాయి, మీ పార్టీకి ఇంకా చేటు చేస్తున్నాయి, మీ నాయకుడిని ఎందుకు కాకుండా చేస్తున్నాయని చెప్తున్నామండి. కాబట్టి దయచేసి మీరందరూ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల సమయం వృధా చేయకండి. ఎందుకంటే ప్రజల్లో మీ మీద ఇంకా నెగిటివిటీ ఎక్కువైతుంది తప్ప ఏ రకంగానూ ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకునే స్థితిలో లేరు. ఈ విషయం మీరు దృష్టిలో పెట్టుకోండి.
ఇప్పుడు లోకేష్ గారి మీద అసభ్యకరంగా ఆయన పదజాలం మాట్లాడటం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మన చేబ్రోలు కిరణ్ మీద ఎట్లా వీరంగం వేశాడో గోరంట్ల మాధవ్ మనం చూసాము. అసలు ఎలా చూడాలి మేడం?
అదే చెప్తున్నా, ఇప్పుడు చేబ్రోలు కిరణ్ సరే మాట్లాడకూడదు, అతను ఆవేశంలో నోరు జారారు. ఆయన వెంటనే ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఈ గోరంట్ల మాధవ్ వెళ్ళి అనవసరంగా అతనికి ఒక చెత్త కవర్ కప్పి, ఇవంతా ఇతని వల్లే కదండి జరిగింది. మరి ఇలాంటి గోరంట్ల మాధవ్ వచ్చి వాళ్ళు మాట్లాడటం ఏంటండి? అసలు మీరందరూ చేసిన తప్పిదాలకు మిమ్మల్ని ఏం చేయాలి? మీరు మాట్లాడిన మాటలకు మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళి వేయాలి? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ మీరు వెళ్ళబోయేది జైలుకే. ఆ సంగతి గుర్తుపెట్టుకోండి. రాజు వెడలే రాజు వెంట ఎవరో వెళ్ళారని ముందు మీ జగన్మోహన్ రెడ్డి వెళ్తే మీ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు, తర్వాత మిథున్ రెడ్డి గారి కుటుంబం, తర్వాత వరుసగా అందరూ కూడా మీరందరూ జైలు దర్శనాలు చేసుకోవాలి. ముందు ఆ సందర్శన కోసం ఆలోచించుకోండి, ఈ ప్రజాయాత్రల కోసం ఆలోచించకండి.
Thank you madam.
Thank you.